మన Nirmal పక్కనే కళ్ళు చెదిరిపోయి మనసుకు హాయిని కలిగించే ప్రకృతి ఒడిలో దాగి ఉన్న ఒక అందమైన waterfall ఈరోజు మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నా ప్రయాణాన్ని నేను ప్రకృతి ఒడిలో సాగిస్తున్నాను. ప్రకృతి ఒడిలో హైవేని ఆనుకొని ఆ అందమైన జలపాతాన్ని కలిగిన గ్రామం మన కోరిటికల్ గ్రామం. ఇది Nirmalకి దగ్గరలో ఉంది. చూద్దాం దండి, ఈ జలపాత అందాలు మీకు చూపిస్తా దండి ఫ్రెండ్స్. ఇలా waterfall దగ్గర కూర్చొని మస్తు రిలాక్స్ అవ్వచ్చు. మంచిగా ఉన్నాయి బండలు, రాళ్ళు చిక్కగా ఉన్నాయి, మంచిగా కూర్చోడానికి కూర్చునే విధంగా ఉన్నాయి. ఆ, మంచిగా ఉన్నాయి. ఆ, ఇక్కడ దగ్గర వరకు వచ్చేసి మనము ఈ waterfall సందర్శించవచ్చు. బాగుంది waterfall అయితే.